చూడండి, మేము వచ్చామని ఆవిడ పకోడీ చేస్తుంది. హాయ్ బోలో వాసు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel. మరొక మంచి వ్లాగ్ మీతో షేర్ చేసేసుకుంటున్నాను. వ్లాగ్స్ రావటం కొంచెం లేట్ అయిపోతుంది, అసలు వీడియో ఎడిట్ చేసే టైం ఉండట్లేదు. వీడియోస్ అయితే వ్లాగ్స్ చేస్తున్నా కానీ. సో ఈరోజు ఒక స్పెషల్ వీడియో అనమాట. ఇది మా యూనిట్ గేట్ అనమాట, 56కి. సో ఆ గేట్ ముందే ఇంకొక ఫ్యామిలీ ఉంటున్నారు. లైక్ మాలానే క్వార్టర్స్ లేని వాళ్ళు ప్రైవేట్లో ఉంటున్నారు. గుజరాత్లో మేము ఉండేటప్పుడు మా ఇంటి పైనే ఉండేవాళ్ళు అనమాట వీళ్ళు. సో అప్పటి నుంచి కొంచెం ఫ్రెండ్లీగా ఉన్నాం కదా. సో ఇక్కడికి వచ్చినాక వాళ్ళు రీసెంట్గా వచ్చారు, వాళ్ళ ఫ్రంటీర్లో ఉండేవాళ్ళు రీసెంట్గా వచ్చారు. మా ఇంటికి ఆల్రెడీ వచ్చి వెళ్ళారు.
అమ్మమ్మ
సో వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి evening అలా వెళ్ళామన్నమాట.
మనం చెప్తే చేయరు, हम बोलने से नहीं करेगा, अपने से करता है, तब हम रिकॉर्ड नहीं कर पाते हैं।
సో ఇక్కడ మేము వచ్చినాక అంటే ఆర్మీ క్వార్టర్స్లో ఎవరున్నా సరే ఫ్యామిలీస్ ఎవరు అంటూ ఉండరు కదా. ఇక్కడున్న ఈ ఫ్యామిలీసే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈవినింగ్ అయ్యిందంటే చాలు 4:35 కల్లా పడుకొని లేచిన తర్వాత ఇంకా ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళటం, లేదంటే ఎవరో రావటం, కాఫీ టీకి పిలవటం ఇలా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా మోస్ట్లీ అలా వాక్ చేస్తూ వాళ్ళని వాళ్ళని పలకరించినట్టు. సో అలా ఈరోజు వీళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. మీతో ఈ వ్లాగ్ షేర్ చేసేసుకుంటా. అండ్ ఆ తర్వాత నా నైట్ రొటీన్ ఎలా ఉంటుందండి ఈవినింగ్ నుంచి నైట్ వరకు షేర్ చేసేసుకుంటాను. సో ఇదిగోండి, మేము వెళ్ళిన తర్వాత వెళ్తాం అంటే ఇల్లు నాకు అంతగా ఐడియా లేదు, కాల్ చేశాను. సో వెళ్తామని చెప్పి ఆవిడ పకోడీ తయారు చేస్తుంది. ఆ రోజు ఆ పకోడీ ఎంత టేస్ట్గా ఉందో, పప్పుతో చేసిన పకోడీ అనమాట. ఇదిగోండి, బాబు అస్సలు వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. ఎందుకు నేను ఫోన్ తీసుకుంటున్నావు? ఏం మాట్లాడుతావు? మాట్లాడు, హాయ్ చెప్పు, హలో హాయ్ చెప్పు, సే హలో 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 చెప్పంటే ఇక్కడ చేత్తో హలో చెప్పేస్తున్నాడు. అయితే ఇదిగోండి, వెళ్ళంగానే వాళ్ళ హౌస్ ఎలా ఉందని చూస్తున్నాను అనమాట. ఇది కూడా ప్రైవేట్ రూమే, రెంట్ రూమ్. సో ఇక్కడ ఎన్ని హౌసులు చూసినా సింగిల్ బెడ్రూమ్ రూమ్స్ ఇలా ఉంటుంది. మా బాబుతో వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఫోన్ పీకేసుకున్నాడు, లాగేసుకున్నాడు చేతిలోంచి. సో వెళ్ళంగానే ఆ బాబు అయితే కొద్దిసేపు ఎవరి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కాసేపు తర్వాత ఇంకా అలవాటు అయినాక ఇంకా అక్కడ ఉన్నవన్నీ పీకి పందిరేస్తారనమాట. సో ఇంకా ఇదిగోండి, వెళ్ళినాక పకోడీ చేస్తుందని చెప్పాను కదా, కూర్చొని కాఫీ తాగుతూ, సారీ చాయ్ చేశారు. చాయ్ మస్ట్ అబ్బా, నాకు అసలు అలవాటు లేదు, కానీ ఇక్కడికి వచ్చినాక ఎవ్రీడే ఏదో ఒకసారి తాగటం అలా ఉంటుంది. సో వీళ్ళ హౌస్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కిచెన్ అనమాట, కొంచెం పెద్దగా ఉంది, బాగుంది. కింద టైల్స్ అవి ఉన్నాయి, మాకైతే టైల్స్ లేవు కదా. సో మేము ఉంటున్న ఏరియాలో హౌసెస్ ఎన్ని చూసినా సేమ్ మోడల్ ఉంటాయి అబ్బాయి, ఇంకా వేరే చేంజే ఉండదు. సో ఇది ఫ్రిడ్జ్ చూసారా, మన ఇంట్లో అక్కడ ఉన్నది వీళ్ళకే తీసుకున్న. ఆ మిర్రర్ కూడా అక్కడ మాదే. సో వీళ్ళకి ఫ్రీగా ఇచ్చేసాము ఊరికే, ఇంకా వాడుకోండి అని నేనే ఇచ్చేయమన్నప్పుడు. అంటే అక్కడ నుంచి తీసుకొచ్చినట్టు పగిలిపోతుంది కదా, వాళ్ళన్నీ తీసుకొచ్చారు, దాంతోపాటు తీసుకొచ్చారు. ఫ్రిడ్జ్ అయితే వీళ్ళే తీసుకున్నారు. చాలా తక్కువ కాస్ట్కి అమ్మేసాం తెలుసా. మళ్ళీ వాళ్ళనే చూస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో అబ్బా మాదే కదా అని ఫీల్ వచ్చిందబ్బా. కానీ ఏం చేస్తాం, మందే కదా తప్పు. సో ఇది చిన్న హాల్లా ఉంది ఫ్రంట్, అండ్ ఒక బెడ్రూమ్ అండ్ కిచెన్. మా దానికంటే కొంచెం పెద్దది, బట్ కానీ జస్ట్ డోర్ ఓపెన్ చేసి బయటికి అస్సలు వెళ్ళే ఫెసిలిటీయే లేదు. పిల్లలతో చాలా కష్టం, అలా ఇంట్లోనే ఉండాలి అలా ఉందన్నట్టు. మాకు కొంచెం బయట అదే ఆడుకోవడానికి కొంచెం ఫెసిలిటీ ఉంది కదా, బాగుంది. మాకు క్వార్టర్స్ I hope ఈ మంత్లో అయిపోతే అక్కడ షిఫ్ట్ అయిపోవాలనుకుంటున్నాము. క్వార్టర్స్ 2 2 రూమ్స్ ఉంటాయి, బెడ్రూమ్స్ బాగుంటుంది కదా. సో వెయిట్ చేస్తున్నాము. సో వెళ్ళినాక ఇదిగోండి పిల్లలతో ఆడుతున్నాం. సో వీడియోస్ ఎడిట్ చేయడానికి టైం ఉండట్లేదు, అండ్ ఎడిట్ చేసిన వీడియోస్ అప్లోడ్ అవ్వడానికి ఇక్కడ నెట్ చాలా స్లో అసలు. అందుకనే వీడియోస్ పెట్టలేనేమో అనిపించింది స్టార్టింగ్లో అయితే. బట్ అదే అప్లోడ్ చేసినాక నైట్ ఎప్పుడో అప్లోడ్ చేస్తే నెక్స్ట్ డే మధ్యాహ్నానికి ఆ టైప్కి అలా అప్లోడ్ అవుతూ ఉంటుంది అనమాట, మెల్లగా చాలా స్లోగా. అందుకనే వీడియోస్ లేట్. అండ్ బాబుతో చాలా కష్టంగా ఉంటుంది, అసలు ఏ పని చేసుకోలేకపోతున్నా అండ్ వంట కూడా చేసుకోలేకపోతున్నానంటే నమ్మండి. ఒక 3 డేస్ నుంచి వాళ్ళ డాడీ లేరు. ఇప్పుడు ఈ వీడియో చేసినప్పటికైతే ఉన్నారు, కానీ ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు నేను ఈరోజే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. 2 డేస్ నుంచి 3 డేస్ అయిపోతుంది ఆల్మోస్ట్, వాళ్ళ డాడీ కూడా లేరు. అయినా నాకు కుదరలేదు అంటే చూసుకోండి. అస్సలు ఒక్కరు సింగిల్గా హ్యాండిల్ చేయాలంటే పిల్లల్ని నా మామూలుగా కాదు. అసలు ఒక్క నిమిషం అసలు డే అంతా పడుకోడు, నైట్ లేట్గా పడుకుంటాడు, అసలు రెస్ట్ అనేది ఉండదన్నమాట. అలా ఉంది మొత్తానికి. బట్ స్టిల్ మార్నింగ్ బిజీ బిజీగా అయిపోయినా ఈవినింగ్ కొంచెం రిలాక్స్ అయ్యి ఇలా తిరుగుతుంటాం అనమాట, ఎవరో ఒకరి ఇంటికి అలా బాబుని తిప్పినట్టు బయట ఉంటుందని. అండ్ మేము రిటర్న్ వచ్చే టైంకి వాళ్ళ డాడీ అంటే డ్యూటీకి వెళ్ళి ఆ గేట్ ఎదురుగా ఉంటున్నారనమాట వాళ్ళు. సో వాళ్ళ డాడీ బయటికి రాగానే కాల్ చేశారు, వెళ్ళిపోదాం రండి అని చెప్పి. 8 అలా అయింది. వచ్చినప్పుడు వాళ్ళ డాడీకి ఏమో బాబుని ఇచ్చేసాను, తొందరగా వచ్చి నేను ప్రశాంతంగా నడుచుకుంటూ వచ్చామన్నమాట ఆవిడతో. వచ్చిన తర్వాత ఆయన చికెన్ తీసుకొచ్చారు. సో నేను చికెన్ అండ్ రోటీ are chapati మంచి కాంబినేషన్, అంటే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. అందరికీ మోస్ట్లీ నచ్చుతుంది కదా. సో అందుకని ఈరోజు చపాతీ చేస్తున్నా. ఆల్మోస్ట్ రోటీ అయితే ఎవ్రీడే చేస్తాను అనుకోండి, బట్ ఈరోజు చికెన్ తెచ్చారు కాబట్టి రైస్ ఇంకా పెట్టను పూర్తిగా అనుకున్నా. సో మధ్యాహ్నంది కొంచెం రైస్ ఉందా లేదు పెట్టానేమో మర్చిపోయాను. తన కోసం రైస్ రొట్టెలు చేసినా చపాతీ చేసినా ఆయన కోసం కొంచెమైనా రైస్ ఉండాలి. నాకైతే అవసరం ఉండదు, నేను తిన్నాను. నాకు మోస్ట్లీ నైట్ రైస్ ఇవ్వకపోతేనే మంచిది.
సో ఇదిగోండి చికెన్ కర్రీ ఇంకా అవుతుంది. చికెన్ కర్రీ చేసా అండ్ రోటీ చేసా. ఊరికే నేను కాల్చుతా, ఆయిల్ ఏం వేయకుండా నార్మల్గా కాల్చుతా పెనం అదే గ్యాస్ పైన. అలా కాల్చిన తర్వాత పైనుంచి కొంచెం ఘీ వేస్తాను అనమాట. అంటే బాబుకు కూడా ఈ మధ్య పరాటా చేసి, ఘీ పరాటా చేసి కొంచెం కొంచెం తినిపిస్తున్నా. లేదంటే కొంచెం పాలల్లో నానపెట్టి ఒక హాఫ్ ముక్క అలా తింటే తినిపిస్తున్నా అనమాట. సో ఇదిగోండి ఈ విధంగా ఘీ కూడా నేను ఇంట్లో చేసింది, ఇంట్లో నీట్గా చేసుకుంది హెల్దీ కదా. సో అలా అనమాట. కొంచెం ఒక 5 to 6 chapatis మాత్రమే చేస్తాను, ఎక్కువగా చేయను. ఇదిగోండి నైట్ డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేశాను. నేను ఇక్కడ ఈ వంట చేసేలోగా డాడీ అండ్ ఆ కొడుకు ఇద్దరు కలిసి బెడ్రూమ్ ఎలా చేశారో చూడండి.
పదా, ఇదిగో ఇది డాడీకి ఇచ్చేసే దా. ఏటి నాన్న ఈ బట్టలన్నీ ఎలా పడేసావు? ఇదిగో నీ చపాతి. డాడీ ఇదిగో ముక్కలు చేస్తారు. ఇదిగో కొద్దిగా మధ్యలో నీకు కూర్చోనా, sit down, sit. Rishi Babu sit here. ఇదిగో నీ చపాతి, ఇదిగో ఇదిగో నాన్న నీ చపాతి దా, నేను తినిపిస్తా. రిషి నీకు ఇచ్చిన చపాతి ఏంటి ఇలా చేసావు నాన్న? తినేసే. తిన్నావా? నీ ప్లేట్ ఏది? నీ ప్లేట్ ప్లేట్ తీసుకురా. బట్టలన్నీ చూసారా ఎలా పడేశాడు? బట్టలు ఎవరు పడేశారు నాన్న ఇలాగ ఇవన్నీను క్రిందనా? ఓయ్ రిషి బాబు, నీ ప్లేట్ ఏది? ప్లేట్ ఏది? నీ ప్లేట్ ప్లేట్ ఏది నీది? నీ ప్లేట్లో చపాతి వేసి పెట్టాను కదా, అదేది అది? డాడీ అన్ని తుంచి తుంచిస్తే మొత్తం పడేసావా? ఇగో ఇగో నాన్న ఒక పీస్, ఒక పీస్, ఒకటి సిర్లకు తింటావా? ఇప్పుడు ఇవన్నీ పడేసావు, ఇదంతా ఎవరు క్లీన్ చేస్తారు? ఈ బట్టలన్నీ ఎవరు మడత పెడతారు?
సో అది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుస్తాను. ఈ డే అయితే ఇలా గడిచింది. ఇదంతా అయ్యేసరికి 10 అయిపోయింది. ఇప్పుడు వీటిని పడుకోబెట్టేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ అవుతుందన్నమాట. ఇలా రోజు గడిచిపోతూ ఉంటుంది. So I hope you like this video. Bye.